Hello friends, welcome to Savera beauty channel Telugu. ఈ రాయి వచ్చేసి మెడికేటెడ్ అండ్ కాస్మెటిక్స్ పరంగా చాలా రకాల ఉపయోగాలు ఉన్నటువంటి ఒక క్రిస్టల్ లైన్ సబ్స్టెంట్. ఇది ప్రకృతిలో సహజ సిద్ధంగా దొరికే ఒక మినరల్ కాంపౌండ్. పటిక రాయి, హిందీలో ఫిట్కరీ అని, ఇంగ్లీష్లో alum stone అని కూడా అంటారు. దీనివల్ల మనకి చాలా రకాల హెల్త్ మరియు beauty బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. దీన్ని ఒకప్పుడు మనం వాటర్ ప్యూరిఫైర్గా ఉపయోగించే వాళ్ళము. దీనికి చిన్న చిన్న గాయాలను మాన్పించి రక్తస్రావాన్ని అరికట్టే శక్తి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మగవాళ్ళు షేవింగ్ చేసుకునేటప్పుడు ఫేస్ పైన ఏమన్నా చిన్న కట్స్ లాంటివి ఏర్పడితే మాయిశ్చర్ చేసి దీన్ని కనుక ఆ ప్లేస్లో అప్లై చేసినట్లయితే తొందరగా గాయం మానడంతో పాటు రక్తస్రావం అనేది కూడా ఆగిపోతుంది. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నట్టయితే మనకి అవసరమైనప్పుడు ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటుంది. పౌడర్ చేసుకోవడానికి వీలు కాకపోతే మార్కెట్లో కూడా మనకు మంచి ఆర్గానిక్ alum stone పౌడర్ అనేది అవైలబుల్గా ఉంది. దీన్నైనా సరే మనము వాడుకోవచ్చు. దీనివల్ల మనకు హెయిర్ నుంచి టో వరకు చాలా రకాలైన beauty బెనిఫిట్స్ కానీ హెల్త్ బెనిఫిట్స్ కానీ ఉన్నాయి. చిన్నపిల్లలకి తల్లో పేలు కనుక ఇబ్బంది పడుతూ ఉన్నా, డాండ్రఫ్ లాంటిది ఉన్నా కూడా ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని దాంట్లో ఒక చిటికడు పటికరాయి పౌడర్ని కనుక మిక్స్ చేసి దీన్ని స్కాల్ప్కి బాగా అప్లై చేసి ఒక 15 to 20 minutes వదిలేసి తలస్నానం చేసినట్టయితే తల్లో పేలు పోయి చుండ్రు అదంతా పోయి చాలా మంచి హెయిర్ అనేది మనకు వస్తుంది. పటికరాయికి యాక్నే మరియు బ్లెమిషెస్, పింపుల్ మార్క్స్కి కారణమయ్యే బ్యాక్టీరియా పైన ఫైట్ చేసే గుణం ఉండడం వల్ల ఇది యాక్నేకి, పింపుల్ మార్క్స్ రిమూవ్ చేయడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఒక చిటికెడు పటికరాయి పొడి తీసుకొని దీనికి కొంచెం అలోవెరా కానీ లేదా కొంచెం తేనె కానీ యాడ్ చేసి ఎక్కడైతే యాక్నే ఉందో, పింపుల్ మార్క్స్ ఉన్నాయో, బ్లెమిషెస్, నల్ల మచ్చలు లాంటివి ఉన్నాయో ఆ ప్లేస్లో కనుక అప్లై చేసి ఒక 15 నిమిషాల పాటు ఉంచి గోరువెచ్చటి వాటర్తో కడిగేస్తూ ఉంటే తొందరగానే మచ్చలు అనేవి పోతాయి. ఇంకా రోజ్ వాటర్తో కనుక దీన్ని కలిపి ఫేస్ అంతా అప్లై చేసినట్టయితే ఫేస్ అనేది యాంటీ ఏజింగ్ లాగా పటికరాయి పౌడర్ యూజ్ అవుతుంది. నోట్లో దుర్వాసన అనేది ఉన్నప్పుడు మరియు పళ్ళపైన గార పట్టేసి ఉంటే ఒక చిటికెడు పటికరాయి పౌడర్ తీసుకొని దానికి సరిపడినంత ఉప్పు తీసుకొని పళ్ళపైన రుద్దినట్టయితే నోట్లో అనేది బ్యాడ్ స్మెల్ పోయి పళ్ళు చాలా ప్రకాశవంతంగా ఉంటాయి. ఒక గ్లాస్ వాటర్లో ఒక చిటికెడు పటికరాయి పొడి కలుపుకొని ఇలాంటి బాటిల్లో కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే ఇది ఫేస్కి టోనర్ లాగా కూడా యూజ్ అవుతుంది. ఇంకా మనకు అండర్ ఆర్మ్స్లో బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే స్నానం చేసిన తర్వాత దీన్ని మాయిశ్చర్ చేసి అండర్ ఆర్మ్స్కి కనుక రుద్దినట్టయితే బ్యాడ్ ఓడర్ అనేది పోయి స్వెట్ అనేది కూడా తగ్గిపోతుంది. వ్యాక్సింగ్ చేయించుకున్న తర్వాత నొప్పి తగ్గాలంటే ఒక చిటికెడు పటికరాయి పౌడర్ తీసుకొని దానికి కొంచెం రోజ్ వాటర్ కలిపి వ్యాక్సింగ్ అయిన ప్లేస్లో అప్లై చేసి ఒక 15 నిమిషాల తర్వాత వామ్ వాటర్తో కడిగేసినట్లయితే పెయిన్ అనేది తగ్గుతుంది. కాళ్ళల్లో పగుళ్ళు గనక ఉన్నట్లయితే పటికరాయి పొడి తీసుకొని కొబ్బరి నూనెని కలిపి కాళ్ళపై పగుళ్ళ పైన అప్లై చేసి రాత్రి పడుకునేటప్పుడు అప్లై చేసి మార్నింగ్ వాష్ చేస్తున్నట్లయితే ఇలా తరచుగా చేస్తే కాళ్ళపై పగుళ్ళు తగ్గిపోయి క్రాక్ హీల్స్ అనేవి క్యూర్ అయిపోతాయి. ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.